Hi hello and welcome to my channel. ఈరోజు మనం mushroom biryani ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Very very simple and easy recipe. ఇక్కడ మనకేమేమి కావాలో అవన్నీ చూడండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఓన్లీ మష్రూమ్స్, ఆనియన్స్, మిర్చి, టొమాటోస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే ఇవి యూస్ చేస్తాం. నెక్స్ట్ గరం మసాలా అవన్నీ ఉంటాయి కదా, బిర్యానీ మసాలా అవన్నీ నార్మల్, ఇంకా బిర్యానీ దినుసులు అవన్నీ. మష్రూమ్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎలా mushroom ఎలా క్లీన్ చేయాలో కూడా నేను ఒక వీడియో, స్మాల్ వీడియో చేశాను, అది ఇక్కడ యాడ్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక ప్యా కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో మనకి మసాలా దినుసులు ఉంటాయి కదా, బిర్యానీ దినుసులు, ఇవన్నీ వేసేసి ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్లేవర్ బయటకు వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది కదా, ఆ బిర్యానీ దినుసుల ఫ్లేవర్ అంతా బయటకు వచ్చిన తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా మనం చేసుకున్నది. మ్యాక్స్ మీరు రోట్లోనే దంచుకోండి, ఎందుకంటే ఆ టేస్ట్ చాలా వేరు ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో దంచుకుంటే. చిన్న చిన్న రోలు అవి కూడా దొరుకుతున్నాయి కదా, సో మ్యాక్స్ ట్రై చేయండి మీరు ఫస్ట్ అయితే. ఇలా మనకు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయేదనక వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఎంత మంచిగా మనకి వేగుతుందో మనం చేసే రెసిపీ కూడా అంత సూపర్గా వస్తుంది. అది మంచిగా వేగపోతే ఆ రెసిపీ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, వేగితే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. సో ఇలా మంచిగా చూడండి, అలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఆనియన్స్, మిర్చి ఫస్ట్ ఇవి వేసుకోండి. వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, అంటే మరీ పూర్తిగా మగ్గించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం కుక్కర్లోనే కాబట్టి చేసేది. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకొని నెక్స్ట్ టమాటాస్ కూడా యాడ్ చేసేసుకోండి. సో చూసారా, ఇక్కడ టమాటాస్ కూడా యాడ్ చేసేసుకొని మీరేమి అడుగును మాడిపోతుందన్న అంత కంగారు పడాల్సినంత అవసరం ఏం లేదు, ఎందుకంటే మనం వేసే ప్రతి ఇంగ్రీడియంట్లోనే ఇక్కడ మనకి వాటర్ వచ్చేస్తూ ఉంటాయి. నెక్స్ట్ మనం మష్రూమ్స్ కూడా యాడ్ చేస్తాం కదా, అందులో కూడా మనకి ఫుల్గా వాటర్ వస్తాయి. మష్రూమ్స్ మనకి హెల్త్ హెల్త్ పరంగా ఎంత మంచి రెసిపీ అంటే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టమాటాస్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ ఉప్పు వేసుకోండి. రాక్ సాల్టే యూస్ చేయండి మ్యాక్స్. నెక్స్ట్ మష్రూమ్స్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, సో ఆ మష్రూమ్స్ కూడా వేసేసి కొంచెం మంచిగా కలుపుకోండి. మనం ఆల్రెడీ ఇందులో ఏమేమి వేసాం ఇప్పుడు కనుక ఓన్లీ బిర్యానీ దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ ఆనియన్, మిర్చి, టమాటో అండ్ మష్రూమ్స్ ఇవి వరకే వేసాము. నెక్స్ట్ ఇప్పుడు కారం వేసుకోండి కొంచెం లైట్గా. చూసారా ఎంత వాటర్ వచ్చిందో ఇప్పటికే. ఇందాక మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటినట్లు అట్లా అనిపించింది కదా, సో mushroom వేసాక చూసారా అసలు ఆ వాటర్ అనేది అడుగంటి మొత్తం అంతా పోయింది. నెక్స్ట్ కారం కారం యాడ్ చేసాం. నెక్స్ట్ ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసుకోండి కొంచెం.
కొంచెం అది మంచిగా మనకి ఆ ఫ్లేవర్ అంతా పట్టిన తర్వాత కొంచెం లైట్గా పెరుగు తీసుకోండి, కర్డ్. అది కూడా కొంచెం మంచిగా దాన్ని ఇంగ్రీడియంట్స్ మొత్తానికి పట్టించేలా మంచిగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత చూసారా వాటర్ అసలుకి మనకి ఎంత వాటర్ వచ్చేసిందో ఇప్పటికే. మనం యాక్చువల్గా మనం కొలత తీసుకునేటప్పుడు ఎంత తీసుకుంటామో దానికి కొంచెం తగ్గించే తీసుకోవాలి దీనికి, ఎందుకంటే mushroomలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి. సో నెక్స్ట్ ఇక్కడ మన రైస్, మీకు ఎంత రైస్ కావాలో అంత యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని దాన్ని ఫస్టే వాటర్ పోసి తర్వాత రైస్ యాడ్ చేయొద్దు దీనికి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి ఫస్ట్ రైస్కి పట్టాలి మంచిగా. ఎప్పుడైతే రైస్కి మంచిగా పడుతుందో చూసారా వాటర్ ఎలా వచ్చేసిందో. జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచండి అట్లా వేసి, వాటర్ వేయకుండా తిప్పి. నెక్స్ట్ మీ కొలత కొలతకి తగ్గట్టు వాటర్ పోసుకోండి. ఏ మన గుర్తుంచుకోండి, mushroom biryani ఎప్పుడు చేసినా కూడా మనం ఒక ఒక ట్వంటీ పర్సెంట్ ఒక fifteen to twenty percent water తగ్గించేసుకోండి, ఎందుకంటే మనకి లాస్ట్లో కొంచెం వాటరీ వాటరీగా ఉంటుంది, ఎందుకంటే mushroomలో వాటర్ ఉంటుంది కాబట్టి. సో నెక్స్ట్ కొత్తిమీర వేసుకోండి. దీంట్లో పుదీనా వేయొద్దు, ఎందుకంటే పుదీనా వేసామంటే ఫ్లేవర్ మారిపోయిద్ది, అది మనకి mushroom flavour అనేది తెలియదు. సో మనం పుదీనా ఏమీ యూజ్ చేయొద్దు, జస్ట్ వెరీ వెరీ కొంచెం ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూజ్ చేసి ఈ mushroom biryani అనేది చేసుకోవచ్చు. mushroom biryani హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. ఎప్పుడు రొటీన్గా చేసుకునే బిర్యానీస్ ఇవన్నీ కాకుండా ఇలా ట్రై చేయండి, మనకి వేరే కర్రీ కూడా అవసరం లేదు అసలు, అంత మంచిగా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కుక్కర్లో పెట్టేసి వాటర్ వేస్తాం కదా, జస్ట్ ఒకసారి మనం సాల్ట్ చెక్ చేసుకోండి. If in case salt మీకు ఓకే అనుకుంటే కనుక కుక్కర్ క్లోజ్ చేసేసేయండి. చూసారా, ఈ త్రీ విజిల్స్ ఉంచండి కరెక్ట్గా. ఓపెన్ చేస్తే అసలు ఎంత బాగుందో, టేస్ట్ కూడా అసలు అద్దరిపోయింది, చాలా చాలా బాగుంది. మీరు కూడా మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. వెజిటేరియన్స్కి mushroom అనేది ఒక పెద్ద వరం లాంటిది. దీంట్లో ఉండే విటమిన్స్, మినరల్స్, మనకి ప్రోటీన్స్ అన్నీ అసలు ఎంత బాగుంటాయో. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.